Hi friends, welcome back to our channel. Me Devi vijay vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఒక విషయం అయితే చెప్తానమాట. మా అత్తయ్య చనిపోయారని చెప్పాను కదా అంతకుముందు. అయితే ఇందులో అత్తయ్య ఉన్నప్పుడు మేము ఒక టూర్ అయితే వేసామన్నమాట. అప్పుడు వెళ్ళింది ఇప్పుడైతే పెడుతున్నాను. అత్తయ్య మెమొరీ ఇందులోనే ఉందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే,
అందరం కలిసి అయితే అన్నవరం అయితే బయలుదేరుతున్నాం. అత్తయ్య, మావయ్య, మా ఫ్యామిలీ, మా మమ్మీ, పిన్ని, బాబాయ్ అందరం కలిసి. ఇంకో కారు, 2 కార్స్ అనమాట. ఇదొక కారు, మావయ్య వాళ్ళ కారు, 2 కార్స్ అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఈ పాప కూడా వస్తుంది. ఎక్కడికి వస్తున్నావు? వెళ్తున్నావే? ఎక్కడికి?
అన్నవరం, అన్నవరం.
స్వామి దగ్గర.
అదేంటది?
ట్రైన్, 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 ట్రైన్.
ట్రైన్లో వెళ్తుందంట. అబ్బో,
అబ్బో, ట్రైన్ మీద వెళ్తున్నావా, కార్ మీద వెళ్తున్నావా?
Train train అయ్యో
train, train. అమ్మో, ఏది వాయిస్ ఏది?
సైలెంట్.
Train. Bye friends.
ఒక విషయం చెప్తానని చెప్పాను కదా, ఏంటి అంటే ఇందులో ఇద్దరు మెమొరీస్ అయితే మిస్ అయ్యానమాట. అంటే ఇద్దరిని కూడా మేము ఈ వీడియోలోనే మేము చూసుకోవాలన్నమాట. మా మెమొరీ వాళ్ళిద్దరిది ఇందులోనే ఉంది. ఎవరెవరంటే మా అత్తయ్య ప్లస్ మా అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మ అంటున్నారు ఏంటి అనుకోవచ్చు, మా అమ్మమ్మ కూడా చనిపోయింది. ఇద్దరికి కూడా ఒకటే డిసీజ్ అనమాట, క్యాన్సర్ అయితే వచ్చినమాట. ఇద్దరు తోటికోడలే అవుతారు. మా అత్తయ్య చనిపోయిన ఒక 6 మంత్స్ ముందే మా అమ్మమ్మ చనిపోయింది అనమాట. ఇప్పుడు దాకా వీడియో అయితే పెట్టలేదు. ఇద్దరు మెమొరీస్ ఇందులోనే చూసుకోవాలి. 1 yearలో ఇద్దరిని పోగొట్టుకున్నాం అనమాట మేమైతే.
మావయ్య కూడా స్టార్ట్ చేశాడు యూట్యూబ్ పోటీ.
మా అమ్మాయి పోటీ.
మాకు ఆమెకి మాకు ఇద్దరికి ఎవరికి ఎక్కువ లైక్స్ వస్తాయో, ఎవరికి ఎక్కువ గంట కొడతారా? అరవింద్ మాధవి వ్లాగ్స్ వెనకాల సాధు వస్తుంది.
సరే సరే పదండి అయితే.
క్లాస్లో రెస్టారెంట్కి వచ్చాం మేమంతా. ఇప్పుడు నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్నాం.
గన్నవరం ఎయిర్పోర్టా?
మా అమ్మ, మా కాకి, మా అమ్మ.
ఏ కాకి బాబు,
తెలుగులో చెప్తా
ఏ కాకి బాబు,
యూట్యూబ్ మాధురి.
పక్షులు, కాకిలు,
కాకిలు కూడా తీసుకెళ్తారా మీరు?
కాకిలు కూడా తీసుకెళ్తున్నారు. పద పద.
వెంకటేశ్వర పహాడ్ పెట్టారా?
ఏమకు ఎక్కువ లైక్స్ వస్తాయో, నాకు ఎక్కువ లైక్స్ వస్తాయో.
సరే సరే.
ఈ వీడియో ఇన్ని రోజులకి పెడుతున్నారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఈ మధ్యలో నేను వీడియోస్ అయితే ఆపేశాను కదా, దీని మూలంగానే నేను ఆపేశాను అనమాట. యాక్చువల్గా అయితే అత్తయ్య ఒకటి హెల్త్ అయితే బాగాలేదు, ప్లస్ వచ్చేసి మా అమ్మమ్మ కూడా చనిపోయింది. ఇంకా అసలు కారణం ఏంటంటే ఈ వీడియో పెట్టడానికి కారణం మా అమ్మమ్మ చనిపోయిన విషయం మీకు అసలు తెలియదు కాబట్టి మా ఫాలోవర్స్కి తెలియాలని చెప్పి అయితే పెట్టానన్నమాట మా అమ్మమ్మ చనిపోయిన విషయం.
ఏదైనా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి పెట్టానన్నమాట. ఆ రోజైతే క్రాస్ రోడ్స్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాను అనమాట విజయవాడలో. వెళ్ళి అక్కడ మేమైతే నైట్ డిన్నర్ చేసి రిటర్న్ అయితే అన్నవరంకి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడైతే ఓల్డ్ ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట. మా ఓల్డ్ మెమొరీ ఎలా మిస్ అయిపోయాం కదా, అలాగే అక్కడ కూడా ఓల్డ్ మెమొరీ ఫొటోస్ అయితే పెట్టారనమాట. ఎన్టీఆర్ గారిని, సావిత్రి గారిని, నాగేశ్వరరావు గారు వాళ్ళందరి ఫొటోస్ అయితే ఓల్డ్ మూవీస్ వాళ్ళ హీరో హీరోయిన్స్ ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. అలా చూసుకుంటూ నడుస్తున్నాను.
పద. ఓయ్, బిర్యానీ తిన్నావా లేదా మనస్వి? బిర్యానీ తిన్నావా? ఏ మనస్వి, బిర్యానీ తిన్నావా లేదా? నిద్ర వచ్చేస్తుంది.
దొంగది నిద్ర రాదు, దొంగ.
అయిపోయింది, అయిపోయి వెళ్ళారు వీళ్ళు కొనుక్కోవడానికి. రా తొందరగా రా.
నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే అన్నవరంకి అయితే బయలుదేరనమాట. నైట్ 12కి అయితే స్టార్ట్ అయ్యాం. డిన్నర్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి 2 అయిందనమాట. ఇందులో అత్తయ్య కూర్చున్నారు చూసారా నా పక్కన. ఇంకో కార్లో అయితే అమ్మమ్మ కూర్చుందనమాట. వాళ్ళ ఫ్యామిలీ అయితే కూర్చున్నారు. అత్తయ్య అయితే వీడియో తీయనివ్వలేదు, ఎందుకంటే నేను గుండు మీద ఉన్నాను, తీయద్దు తీయద్దు అంటే లైట్గా అయితే తీసాను అనమాట. గుండె ఎందుకు చేయించామంటే అప్పుడు క్యాన్సర్ అంటే కిమోస్ అవి చేపిస్తారు కదా, హెయిర్ ఫాలింగ్ అయితే అవద్దని చెప్పి గుండె అయితే చేపించాం. అందుకోసం వీడియో తీయద్దు అన్నారనమాట. అప్పటికి అమ్మమ్మకి తెలియదు అనమాట క్యాన్సర్ ఉన్న సంగతి. అత్తయ్యకి అయితే తెలుసు, తనకైతే ట్రీట్మెంట్ అయితే అవుతుందన్నమాట 2 years నుంచి అయితే. అమ్మమ్మకి ఓన్లీ 6 మంత్స్లోనే అంతా అయిపోయిందనమాట. మేము ఈ ఊరు వెళ్ళొచ్చిన ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో బయటపడింది క్యాన్సర్ ఉన్న సంగతి. స్టమక్లో ఇలాగ గడ్డు ఉంది అని చెప్పి తీశారు, ఆపరేషన్ చేశారు. అప్పుడే చెప్పేశారనమాట డాక్టర్లు, లాస్ట్ స్టేజ్ ఒక 6 మంత్స్ కన్నా ఎక్కువ బతకరని చెప్పి చెప్పేశారనమాట. ఆ మాట అమ్మమ్మకైతే చెప్పలేదు, మాకైతే తెలుసు. ఇంకా అసలు వాళ్ళకి తెలిస్తే ఇంకా చాలా బాగా బాధపడతారు కదా, ఇంకా వాళ్ళకైతే అమ్మమ్మకైతే చెప్పలేదన్నమాట. ఓన్లీ 6 మంత్స్ అన్నారు డాక్టర్స్, కరెక్ట్ 6 మంత్స్కి అయితే చనిపోయిందనమాట. ఎనీవే ఏదైనా సరే 1 ఇయర్లో ఇద్దరినైతే మేము పోగొట్టుకున్నాం. మా ఇద్దరు ఫ్యామిలీలో విచారం అనే అనుకోవాలి, ఇటు అమ్మమ్మ ఇటు అత్తయ్య అనమాట. వాళ్ళిద్దరిని ఈ వీడియోలోనే మేము చూసుకోవాలి. మా మెమొరీ వచ్చేసి వాళ్ళిద్దరి మెమొరీ ఈ వీడియోలోనే ఉందన్నమాట.
డబ్బులు పోయినాయా? పడుకో.
ఫోన్స్ పోయినాయి, ఎవరు పడుకోలే.
దివ్య బాగా పడుకుంది, వాళ్ళ కూతురు పడుకుంది.
चलो चलो चलो, घर घर में गाड़ी
పద, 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 పద.
తొందరగా గుడికి వెళ్ళరా, ఇంకా ఇంట్లో పడుకున్నట్టు పడుకుంటే ఎలాగా? యా బుడ్డదాన్ని లేవు, లేవని చెప్పు.
అదే ఇంకా మిగతా వాళ్ళు లేచారో లేదు. మా మహిత మార్నింగే లేచింది. అదే ఇంట్లో ఉంటే 10ంటికో 11కో లేచేది కదా. చెప్పు, నిజమేగా. ఒక ఊరు వచ్చాక మార్పు వచ్చిందనమాట మహిత. మేము తీసుకున్న రూమ్స్ అనమాట ఇవి. ఇప్పుడు రెడీ అయ్యి అయితే గుడికి అయితే వెళ్ళాలి. యాక్చువల్గా అయితే ఆన్లైన్లో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము చేసిన తప్పైతే మీరు చేయబాకండి. ఎందుకంటే మేము నిన్న అయితే బుక్ చేసామన్నమాట. చేసింది అయితే నిన్న మార్నింగే 8 నుంచి నెక్స్ట్ డే 8 వరకు రూమ్ ఉంటుందంట. మేమేమనుకున్నామంటే ఎన్నింటికి వెళ్ళినా సరే రూమ్ మా కోసం ఉంచుతారు కదా అనుకున్నాం. కానీ నిన్న బుక్ చేసాం కదా, అయితే ఆ నిన్న బుక్ చేసినప్పుడు మేము 12 PM లోపలే వచ్చి మేము రూమ్లో ఎంటర్ అవ్వాలంట. కానీ మేము ఏం చేసామంటే 2 o'clock వచ్చాం. అంటే నెక్స్ట్ డే డేట్ పడిపోయింది కదా, వాళ్ళైతే రూమ్ ఇవ్వను అన్నారు. ఇంకా అలాగే మళ్ళీ మేము ఏం చేసామంటే ఆ రూమ్సే ఉన్నాయి కదా, మళ్ళీ డబల్ మనీ కట్టి మళ్ళీ రూమ్స్ తీసుకోవాల్సి వచ్చింది. మీరైతే ఆ తప్పు మాత్రం చేయబాకండి. మీరు వన్ డే బిఫోర్ ఏ ఏ డేట్కి మీరు రూమ్ బుక్ చేసుకున్నారో ఆ డేట్కి మీరు 12 PM కల్లా రూమ్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోండి. ఇంకా మేము ఇంకా రెడీ అవ్వలేదు. మా వాళ్ళు ఇంకా లేసారో లేదో కూడా తెలియదు. మా రూమ్ వరకు అయితే 3 రూమ్స్ తీసుకున్నాం అనమాట. 15 మెంబర్స్ మేము అందరం. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది. ఇంకా రెడీ అవ్వలేదు చూసారా, మేము రెడీ అయిపోయాం. లేడీసే ఫస్ట్ కదా ఎప్పుడైనా. వెళ్ళండి ఫస్ట్ వెళ్ళండి. బ్రష్ అయినా చేసారా లేదా?
బండి తోలి
అయ్యో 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 అయ్యో.
పడుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. నేను అర్ధరాత్రి 2 దాకా బండి తోలి వచ్చాము.
అయినా సరే మార్నింగ్ లగేజ్
వీళ్ళేమో కార్లో పడుకున్నారు హ్యాపీగా.
పడుకోలేదు మేము కూడా.
పడుకోలేదు.
ఇంకా అందరు రెడీ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇంకా లిఫ్ట్ దగ్గర అయితే నుంచున్నాం అనమాట. ఈ బుడ్డది చూడండి ఎంత ఉందో, మా చెల్లెళ్ళ పాప అనమాట, పెద్ద పాప. అప్పుడు తీసినప్పుడు అంత ఉందన్నమాట, ఒక 1 year back కదా. మా దీక్ష అయితే గొడవ, ఎక్కడికి వెళ్ళినా గొడవే అనమాట. ఏదో చైన్ వెయ్యాలని చెప్పి ఏదో సెట్ అవ్వలేదు తనకి, అదే అరుస్తుంది, ఏంటి మమ్మీ ఇలాంటివి తెచ్చావా అది తెచ్చావా అని చెప్పి. ఆ లిఫ్ట్ అయితే ఎంతసేపు నుంచున్నా రాలేదు. ఇంకా నుంచుని నుంచుని ఇంకా స్టెప్స్ దిగేసాం అనమాట.
ఒక ప్లేట్ ఇడ్లీ. బజ్జీ బజ్జీ బజ్జీ.
బ్రేక్ఫాస్ట్ అవి చేసేసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి. మేము రథం చేపించుకుంటాం, నేను ఈయన. మొక్కు అనమాట, రథం చేసుకోవాలని అన్నవరం వచ్చాక ఆ మొక్కు తీర్చుకుందాం అని చెప్పి వచ్చామన్నమాట అన్నవరం. సడన్గా మొన్న అన్నీ తిరిగి వచ్చాం కదా, అసలు రావాల్సింది కాదు, మొక్కు ఎప్పటి నుంచో ఉందని చెప్పి ఇంకా మేమైతే వచ్చామన్నమాట. ఇంకా మేము వస్తున్నాం కదా అని చెప్పి ఇంకా అందరం బయలుదేరాం సరదాగా. మా అమ్మ అయితే అన్నవరం ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిందంట. నువ్వు పిన్ని?
నేను 2 సంవత్సరాల క్రితం. మా తమ్ముడు కూడా అంతే.
అంతేనా? చిన్నప్పుడు వచ్చారా?
మా తమ్ముడు నేను ఒకేసారి వచ్చాం, మళ్ళీ ఒకేసారి పెద్దవాళ్ళు అయ్యి మనవరాలతో వచ్చాం.
వచ్చారా?
నేను మా అమ్మాయి పెళ్ళికి వచ్చాను.
ఆహా.
ఇది వెళ్తానే ఉంటుంది. సంవత్సరం సంవత్సరం వెళ్తా అంటే ఈ మధ్య కొంచెం తర్వాత వెళ్తాం.
అదే మేము వచ్చి కూడా 10 సంవత్సరాలు అవుతుంది. అందరు ఎక్కడ గ్రూప్లో అక్కడ నుంచుని పోయారు. ఎండ మాత్రం ఫుల్గానే ఉంది. స్లోగా వస్తున్నారు. మేము స్పీడ్గా వెళ్ళిపోదాం అయితే, ఓకేనా? పోటీయా? ఇక డాడీ అను దీక్ష చూడు ఫస్ట్ ఉన్నారు. స్లోగా వస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు చేయి పట్టుకొని తాబేలు వచ్చిన.
తాబేళ్ళు తాబేళ్ళు తిన్నందుకే పర్వాలా, లేకపోతే పడిపోతాను.
అందుకని టిఫిన్ తినకూడదు, టిఫిన్ తింటే నడవలేము.
లేదు కొంచెం టిఫిన్.
లైట్ గానే కా తిండి.
టిఫిన్ ఏమవుద్దంటే ఇంకా వెయిట్ పెరుగుద్ది.
మానవ ఉఠాలెత్తే
అది వాటర్ బాటిల్ ఎక్కడ తీసుకుందామా? రథం అయ్యే వరకు కొంచెం వాటర్, కూలింగ్ వాటర్ తీసుకుందాం.
ఉంటాయిగా, అది అక్కడ ఉన్నది, అక్కడ ఉంది ప్లాంట్.
कहाँ अच्छा लिखती थी।
అది తీసుకుందాం. 2 బాటిల్స్ తీసుకుంటే మళ్ళీ పిల్లలు వాటర్ వాటర్ అంటారు. వచ్చేసారు అందరూ.
ఆయాసపడుతున్నారు అందరూ.
ఈ కొద్ది దానికే అదే ఇప్పుడు అదే తిరుపతి కొండ ఎక్కితే ఏం లేదనుకుంటా, ఒక్కొక్కళ్ళకి అంబులెన్స్ పక్కన పెట్టుకోలేము.
అవ్వా, పెద్దవాళ్ళకి ఆ కొద్దిగా అయినా అంతే ఇలాగే అనిపిస్తుంది. అక్కడే పడిపోయి వాటర్ బాటిల్స్ ఉండవేమో, నింపుకోవాలేమో బాటిల్.
లేదంటే వాటర్ బాటిల్ ఉంది తీసుకో. అదిగో మావి దగ్గర వాటర్ బాటిల్.
तुम्हें केरू का नकम्मा शार्ट करीगा तो
అందరు బొట్లు పెట్టుకుంటున్నాం.
ఓకే,
సత్యనారాయణ స్వామి బొట్టు ఇది 10 రూపాయలు. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పెట్టుకోండి.
పెట్టుకున్నావా నువ్వు కూడా? Very good. నువ్వు సాధన, దీక్ష నువ్వు?
దీక్ష.
ఓయ్.
వీళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోతారు కానీ
మిమ్మల్ని వదిలేమమ్మా, ముందు నీకు పెడతాం.
సరే కానీ అక్కడ
రండి.
మనస్వి నువ్వు పెట్టుకోలేదా బొట్టు?
అలా అలా గట్టిగా. ఓకే.
ఇప్పుడైతే రథం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఫోన్స్ అయితే ఇక్కడ పెట్టేసేయాలి. రథం దగ్గర అయితే కూర్చున్నాం. ఇక్కడైతే ఇంకా అప్పటికి పూజ స్టార్ట్ అవ్వలేదు, వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ముగ్గురు జంటలమే చేసాం రథం అయితే. నేను, ఈయన, అత్తయ్య, మామయ్య అండ్ మా బాబాయ్ పిన్ని మాత్రమే చేసాం అనమాట. ఇంకా మిగతా వాళ్ళు అయితే బ్యాక్ కూర్చున్నారు. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు కదా, ముచ్చట్లు చెప్పుకుంటున్నారు బ్యాక్ అయితే.
కోదండ రాముణ్ణి చూడు, కోరింది చేటివాడు, ఆ సుందరాంగుణ్ణి చూడు, మా తల్లి సీతమ్మ జోడు.
ఇదేదో మాయగా ఉందని అడవిలో గొల్లబాబు ప్రసాదం పెట్టడం, పేదవాడిచ్చింది తినాలా అని అడవిలో సత్యదేవుడి ప్రసాదం దూషించి రావడం గుర్తొచ్చి ఇదంతా సత్యదేవుడి శాపం తప్ప వేరు కాదని.
ఫ్రెండ్స్, సత్యనారాయణ వ్రతం అయితే పూర్తయింది. ఇప్పుడు స్వామివారి దర్శనంకి అయితే అందరం బయలుదేరాం. వ్రతం చాలా బాగా జరిగింది.
ప్రతిరోజు పంచుకుంటా నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా. నీకు కోపం వస్తే కొంత దూరం.
బాగానే ఉంది. ఇందాక ఎలా ఉంది?
ఏది
ఇందాకలాగా ఉందా మమ్మీ? చూడడం ఎలా ఉంది?
ఒకలాగా ఉంటుంది.
నా చక్కగా.
ఇదిగో.
ఇందాక అయితే ఇద్దరు మీరు.
ఇప్పుడు కొద్దిగా పర్లేదు.
హౌసి అభి పానీ.
ఏ తీసుకున్నా,
ఇంకా 2 గ్లాస్ పిల్లలు పిల్లలు తీసుకోలేదు.
ఒకటి.
తీలేదు తబ్బి.
ఏంటి చెవిలో పువ్వు?
ఉందా ఇంకా? ఏ అలా అనకూడదు, ఇది స్వామివారిది
పూనకం లాగుంది.
అంతా. ఉష్.
మంగళగిరి పానకాల స్వామి గుళ్ళో పానకం తాగినట్టుంది.
అవును, ఆయన ఈయన ఒక్కరే కాబట్టి
చెరుకు
అదే అదే
అక్కడ పానక ఇక్కడ వచ్చేసింది.
సన్నగా ఉంది
అంతా ఉష్.
చెరుకు రసం,
చలో.
భక్తులకు మనవి. మా వద్ద చెరుకు రసం, బనానా జ్యూస్, దానిమ్మ జ్యూస్, ద్రాక్ష జ్యూస్, చెరుకు రసం.
దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా లంచ్ చేయడానికి అయితే ఇక కిందకైతే వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. పార్కింగ్లో ఉంది కదా కారు. మళ్ళీ ఇక్కడ నుంచి ఏ ఊరు వెళ్తాం అనేది ఇక్కడ డిసైడ్ అయితే చేసుకోలేదు. లంచ్ అదంతా చేశాక అప్పుడు డిసైడ్ చేస్తాం అన్నమాట. స్లోగా నడుస్తుంది.
ఇక్కడైతే డిస్కషన్ చేసుకుంటున్నాం, ఏ రెస్టారెంట్కి వెళ్దాం, ఎక్కడ ఆపుదాం అని చెప్పి, ఎక్కడ బాగుంటే అక్కడ ఆపుదాం అని చెప్పి చెప్పుకుంటున్నారనమాట. ఈ బుడ్డ చూడండి, వాళ్ళకి టాటా చెప్తూనే ఉందన్నమాట. ఇంకా డిస్కషన్ అయిన తర్వాత ఇంకా కిందకైతే దిగుతున్నాం అనమాట. దారిలో అయితే రెస్టారెంట్ దగ్గర అయితే ఆపామన్నమాట. వన్ రెస్టారెంట్ అంట. ఇక్కడైతే ఫుడ్ బాగుంటుందని చెప్పి అక్కడ ఎవరో చెప్తే అక్కడైతే ఆపామన్నమాట. ఇక్కడైతే స్లోగా దిగుతున్నారు, దిగాలా వద్దా అన్నట్టు దిగుతున్నారు ఒక్కొక్కళ్ళు అయితే.
తినండి ఇంకా ఫోన్ పక్కన పెడతా. హైదరాబాద్లో అక్కడ కూర్చోబెడితే
ఆ రెస్టారెంట్లో లంచ్ అయితే చేసేసి ఇంకా బయలుదేరాం అనమాట. యాక్చువల్గా అయితే ఈ ట్రిప్ వచ్చేసి ఒక 4 డేస్ 1 వీక్ అని అనుకున్నాం అనమాట. అన్నవరం ఫస్ట్ వెళ్ళి అక్కడి నుంచి ఇంకా 4 డేస్ తిరుగుదాం అని చెప్పి క్లాత్స్ కూడా సర్దుకున్నాం, ఎక్స్ట్రాగానే పెట్టుకున్నాం అనమాట. కాకపోతే ఆ ఎండలు మాత్రం మామూలుగా లేవన్నమాట. మేము వెళ్ళినప్పుడు అయితే ఫుల్గా ఎండలు అనమాట. ఈ పిల్లలతో జర్నీ వద్దు అనుకొని ఇంకా ఆగిపోయాం. అక్కడ డిస్కషన్ చాలాసేపు అయింది రెస్టారెంట్ దగ్గర అయితే. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, ఎక్కడికి వెళ్దాం అని అనుకున్నామంటే అక్కడి నుంచి పూరి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇంకా ఎండలకి భయపడి వద్దు పిల్లలతో అని చెప్పి ఇంకా ఆగిపోయాం అనమాట. మళ్ళీ ఆ క్లాత్స్ అన్నీ మళ్ళీ ఇంటికి అయితే రిటర్న్ తీసుకొచ్చేసాం. మేము అక్కడైతే మూడ్ ఆఫ్ అయిపోయాం అనమాట. తీసుకెళ్ళలేదు తీసుకెళ్ళలేదు అని చెప్పి మా మామయ్య మీద ప్లస్ మా వారి మీద, అంటే మా మేనమామ ఉన్నారు కదా, మేనమామ మీద మా ఈయన మీద అయితే అందరం అలిగాం అనమాట. తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళలేదు. క్లాత్స్ అన్నీ సర్దుకునేటట్టు చేశారు 4 డేస్ అని చెప్పి. కాకపోతే అదైతే మిస్ అయిపోయింది. వన్ డేలో తిరిగేసి రిటర్న్ అయితే విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఒక ప్లేస్కి అయితే సరే వన్ డేలో మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోతాం అని చెప్పి ఒక ప్లేస్ దగ్గరికి అయితే నేను తీసుకెళ్ళారనమాట. యూట్యూబ్లో చూసి ఏదో జలపాతం ఉంది ఆ ఊరు దగ్గరే అని చెప్పి తీసుకెళ్తే అక్కడ రోడ్లు అయితే అస్సలు బాగోలేదు. మా కార్ అయితే ఇరుక్కుపోయిందనమాట. వాళ్ళే అంటున్నారు అక్కడ జనాలు చూసి, ఏంటి ఇటు వస్తున్నారు మీరు ఫ్యామిలీతో, కార్లతో అసలు వచ్చే ప్లేస్ కూడా కాదు, ఇటు వచ్చేసారు ఏంటని చెప్పి వాళ్ళైతే అడుగుతున్నారు. ఏం లేదు ఇక్కడ లోపల జలపాతం ఉందని చెప్పారని చెప్పి యూట్యూబ్లో చూసి వస్తున్నాం అని చెప్పారు. ఇక్కడేం జలపాతం లేదండి, ఎవరు చెప్పారు అసలు, లేదు లేదు అని చెప్పేటప్పటికి ఇంకా మేమైతే నిజంగానే అక్కడ సరే వీళ్ళు అలాగే చెప్తారని చెప్పి ముందు వరకు వెళ్ళాం. కానీ అక్కడ ఏ జలపాతం లేదనమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు చాలా తిప్పలు పడ్డా అనమాట. ఆ కార్ అయితే తిరగట్లేదు, లోయలాగుంది, ఆ కారు అందులో పడిపోయిద్దేమో అని చెప్పి స్లోగా ఈయనైతే కారు చాలా స్లోగా తిప్పారనమాట. ఈ కారు వచ్చేసి పెద్ద కారు, అంటే మా మరిది గారు కారు వేసుకొని వెళ్ళా అనమాట. మా మాయ కారు కొంచెం చిన్నదే కాబట్టి అది తిరిగిపోయింది. అదేమో పెద్ద కారు తిరగట్లేదు, అది మోసపోయి వచ్చామని చెప్పి అక్కడ వాళ్ళే నవ్వుకుంటున్నారు. మేము వచ్చాము అటు సైడ్ ఏదో జలపాతం, అదంతా ప్లాన్ చేసింది నేనే అనమాట. ఎందుకు తీసుకొచ్చా ఇక్కడికి, ఏం లేదు, ఏం చూసావు వీడియో అని చెప్పి వీళ్ళందరూ తిట్లు అనమాట, ఇలాంటి ప్లేస్కి తీసుకొచ్చావు ఏంటని చెప్పి. ఎలాగలాగ జాగ్రత్తగా అయితే రిటర్న్ తీసుకొని రోడ్ వచ్చామన్నమాట. ఇంకా దారిలో అయితే రిటర్న్ అయితే విజయవాడ వెళ్ళే దారిలో అయితే పాలకొల్లు ఏదో ఊరు అనమాట. అది ఏదో ఏ ఊరో నాకైతే ఐడియా లేదనమాట. అక్కడైతే కొంతసేపు ఆగి స్నాక్స్ అయితే తిన్నాం అనమాట. అదొక సంత అంట. ఆ సంతలో మార్కెట్, ఇప్పుడు రైతు మార్కెట్ ఎలాగో వాళ్ళకంతా వారానికి ఒకసారే ఉంటదంట ఆ సంత, ట్యూస్డే రోజు. ఆ రోజు వచ్చి తీసుకోవాలంట ఆ ఊర్లో వాళ్ళందరూ వచ్చి. అక్కడ కొంతసేపు అయితే స్పెండ్ చేసాం మేమైతే. ఇంకా రిటర్న్ అయితే విజయవాడ అయితే బయలుదేరిపోయాం అనమాట. ఓకే.